భీమవరం పట్టణంలో ముంపుకు గురైన ప్రాంతాలను ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు సందర్శించి అధికారులతో సమీక్షించారు.
గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ముంపునకు గురైన ప్రాంతాలను ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు సందర్శించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. యనమదురు డ్రైన్ ఉధృతంగా ప్రవహిస్తూ మెంటేవారి తోటలోని మిరామియా కోడు పొంగి రెండవ వార్డులోని పల్లపు ప్రాంతాల్లో నీరు చేరింది. ఎమ్మెల్యే రామాంజనేయులు అక్కడ నివసిస్తున్న ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. త్వరలోనే వాటిని పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, వాటర్ వర్క్స్ సిబ్బంది, కూటమి నాయకులు కోళ్ల నాగేశ్వరరావు, చనమల్ల చంద్రశేఖర్, ఎద్దు ఏసుపాదం, పొత్తూరి బాపిరాజు, తోట సురేష్, గన్నాబత్తుల సతీష్, కమ్మిల వెంకటేశ్వర్లతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కింద కూడా షట్టర్లు పోలేదండి, పగిలిపోయి ఉన్నాయి నీళ్లు. ఇప్పుడు డామ్ మూసినా కానీ నీళ్లు వెళ్ళిపోతున్నాయి, వచ్చేస్తున్నాయండి వెనక్కి.
అన్న ఒకసారి తప్పుకోండి.
సురేష్ కొద్దిగా ఓపెన్లో తీసుకెళ్దాం.
లేదు సార్, ఇది నైట్కి పెరిగే అవకాశం ఉందన్నారు. ఎక్కడెక్కడ విజిలెన్స్ పెట్టించాం.
ఆ నీళ్ళ జోలికి ఎవరు వెళ్ళకండి, పిల్లల్ని వెళ్ళనివ్వకండి. మీకు మోటార్లు పెట్టి ఈ నీరంతా కూడా తోయించేస్తాం. ఇది గోడ ఈ ఈ పక్క ఆ పక్క కూడా రెండు పక్కల కూడా రెండున్నర అడుగులు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి క్యాచ్మెంట్ ఏరియాలో విపరీతమైన వర్షాలు కురిసినాయి. దానివలన యనమదురు డ్రైన్కి ఫ్లడ్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. రేపటికి ఇంకా పెరిగే పరిస్థితి కూడా ఉంది. దీనివలన మిరామీకోడులో నుంచి యనమదురు డ్రైన్కి వెళ్ళి నీరు ఆగిపోతుంది. ఈ మిరామీకోడు నీరు బయటికి వెళ్ళకోకుండా, డ్రైన్లోకి వెళ్ళకుండా ఉండటం వలన ఈ ప్రాంతంలో కొన్ని ప్రాంతాలు కొంచెం నీరు మొలక వచ్చే ప్రమాదం ఉంది. దానికోసం వెంటనే ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు వీరందరూ వచ్చి పరిశీలించి వెంటనే మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక చుక్క నీరు కూడా ఇక్కడ నిల్వ ఉండకుండా ఉండే విధంగా ఆలోచన చేయడం కోసం మోటార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అధిక వర్షాలు కురుస్తున్నాయి, అంటువ్యాధులు ప్రబలకుండా పరిశుభ్రంగా ఉండాలి. మరి మీరు తీసుకునే ఆహారం కూడా పరిశుభ్రమైన ఆహారము, కాసిన నీళ్లు తాగాలి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మీకు మేము అండగా.